Hi jp9tv viewers, reshmi అనుసూయపై బ్రహ్మానందం బ్రహ్మాస్త్రం. హాస్య బ్రహ్మానందం ఎన్నో సినిమాలను సింగిల్ హ్యాండ్తో లాగేశాడు. స్టార్ హీరోలు కూడా brahami comedy depend అయిపోయి నెట్టుకొచ్చిన పరిస్థితులు కోకొల్లలు. అలాంటి బ్రహ్మానందం కొంతకాలంగా బ్యాడ్ పేజ్లో ఉన్నాడు. బ్యాడ్ అంటే ఆయనకి ఆయన క్రేజ్కి వచ్చిన సమస్య ఏమీ లేదు, కానీ విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటన్నిటికీ సమాధానం చెప్పేందన్నట్లుగా ఇప్పుడు brahami తన కెరియర్లో ఇప్పటి వరకు చెయ్యని ఓ కొత్త అటెంప్ట్ చేయనున్నాడు. brahami లీడ్ రోల్లో ఓ మూవీ స్టార్ట్ కానుంది. ఇదేమి breaking news కాకపోయినా కానీ ఈ సినిమాలో బ్రహ్మానందంకు జోడీగా హాట్ యాంకర్స్ కమ్ యాక్టర్స్ అయిన అనుసూయ, రేష్మిలను లీడ్ రోల్లో తీసుకోవాలని చూస్తున్నారన్నది హాట్ టాపిక్. అయితే ఈ చిత్రాన్ని బ్రహ్మానందమే స్వయంగా డైరెక్ట్ చేయాలని నిర్ణయించుకున్నాడట. brahami సన్నిహితులు ఒకరు నిర్మాతగా వ్యవహరించనున్నట్టుగా త్వరలోనే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ఓ అనౌన్స్మెంట్ రానుందని తెలుస్తుంది. తన కెరియర్ కమెడియన్గా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కొడుకు కోసం నిర్మాతగా కూడా వ్యవహరించిన బ్రహ్మానందం తొలిసారిగా మెగాఫోన్ పట్టుకున్నాడనే news ఫిలిం నగర్లో హాట్ టాపిక్ అయింది. సో మరి ఈ reshmi అండ్ బ్రహ్మానందం బ్రహ్మాస్త్రం ఎంతవరకు పనిచేస్తుంది? బ్రహ్మానందం బ్రహ్మాస్త్రం అనేది reshmi అండ్ అనుసూయ పైన పనిచేస్తుందా లేదా అన్నది వేచి చూడవలసి ఉంటుంది. బ్రహ్మానందం తొలిసారిగా మెగాఫోన్ పట్టుకున్నాడనే news ఫిలిం నగర్లో హాట్ టాపిక్ అయిపోయింది. ఏదైతే ఏమి కానీ reshmi అనుసూయపై బ్రహ్మానందం బ్రహ్మాస్త్రం పనిచేస్తుందా?